సంక్రాంతి పండుగ సందర్భంగా జూదా క్రీడలు, కోడిపందాలపై నిషేధం ఉందని, ఎక్కడైనా బరులు ఏర్పాటు చేస్తే వారిపై కేసులు నమోదు చేయాలని కాకినాడ ఆర్టీఓ ఇట్ల కిషోర్ అధికారులను ఆదేశించారు. ఇక శుక్రవారం కాకినాడ ఆర్టీఓ కార్యాలయంలో అధికారులతో కోడిపందాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సంభైన కోడిపందాలు అరికట్టేందుకు టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇక కాకినాడ డివిజన్ పరిధిలో కోడిపందాలు నిర్వహించడానికి అనుమతి లేదని అన్నారు. ఈ విషయంలో ప్రజలు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఇక కోడి పందాల నిర్వహణ నిషేధం విషయంలో కోర్టు స్పష్టమైన ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందని, ఇందుకోసం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు అమలు చేయాలని అన్నారు. పోలీసులు, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ, పంచాయతీ అధికారులు, సంబంధిత సమన్వయ శాఖ అధికారులు కోడి పందాల నిర్వాహకులపై దృష్టి సారించి ఎక్కడైనా జూదా క్రీడలు, కోడి పందాలు వంటివి నిర్వహించకుండా విస్తృత దాడులు చేసి కేసులు నమోదు చేయాలని తెలిపారు.
రిపోర్ట్స్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో రిపోర్ట్ బ్రదర్స్ నుంచి కానీ, మేడం గారికి కానీ, కలెక్టర్ మన ఎస్పీ గారికి కానీ ముందర రిపోర్ట్ వెళ్ళిపోయి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయిన తర్వాత మాకు తెలిస్తే మట్టుకి నేను వాళ్ళ మీద రిపోర్ట్ రాసేస్తాను. నేను ముందరే చెప్తున్నాను, ఫస్ట్ మనకే తెలియాలి. అంటే మన టీము ప్రాపర్గా అక్కడ వర్క్ చేయాలి. అక్కడ ఏదో జరిగిపోతుంది, ఏదో చేస్తున్నారని చెప్పేసి ఎవరో ద్వారా తెలిసిన తర్వాత మనం వెళ్ళామంటే మనం ప్రాపర్గా అక్కడ వర్క్ చేయనట్టే. కాబట్టి మన టీమ్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాని మీద ఇన్వాల్వ్ చేసి కేసెస్ ఫైల్ చేయండి, అవేర్నెస్ క్యాంప్స్ పెట్టేసేయండి. ఓకేనా? ఇంకా తాళ్ళరేవులో చూసుకోండి, అక్కడ కూడా ఎక్కువ కేసెస్, లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ కేసెస్ అయినాయి, చాలా ఎక్కువ ఉన్నాయి.
తాళ్ళరేవు ఎక్కువగా ఉంటాయి సార్.
మీకు సామర్లకోట కూడా అమ్మా చాలా ఎక్కువ కేసులు జరిగాయి.
గాజులూరు
ఓకేనా? ఇది ఎలక్షన్ ఇయర్, టీమ్స్ అన్నీ కూడా
సామర్లకోట ఎక్కువ ఉంటాయండి. పిఠాపురం పెద్ద ఎక్కువ కానీ సార్, పిఠాపురం మామూలుగా ఉంటుందండి. సామర్లకోట, తాళ్ళరేవు, కరప రూరల్.
బుక్ చేసేస్తే కేసు వాళ్ళు కూడా కొంత భయం ఉంటుంది. అది కూడా ప్లాన్ చేయండి. అవి కూడా మనం ఎన్ని అవన్నీ పట్టుకున్నామని కూడా అది కూడా కౌంట్ చెప్పాల్సి వస్తుంది కంపల్సరీ.
డైలీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంటుంది సార్. రోజు ఎన్ని కోళ్ళు పట్టుకున్నా డైలీ ప్రోగ్రెస్ ఉంటుంది.
డైలీ అన్న, డైలీ కూడా కాదు, అవర్లీ బేసిస్ మీద రిపోర్ట్ ఇవ్వాలంటారు. అది జాగ్రత్త ప్లాన్ చేయండి. ఇంకా
ఇంకా చంద్ర ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రపన్న వచ్చిందా?
ఇంకా ఏమన్నా సిఏ గారు
సార్
మీరు చెప్పండి.
కొంచెం లేట్ అయింది సార్, ప్రతి సంవత్సరం ఎర్లీగా చేసేవాళ్ళం సార్.
ఎర్లీ చేసేవాళ్ళు యాక్చువల్గా మనకి అట్లా అయిపోయింది.
ఈరోజు మనకి అది జాయింట్ ఇన్స్పెక్షన్ చేద్దాం సార్.
ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలి కంపల్సరీగా. వాళ్ళని ముందర ఇమీడియట్గా బైండ్ ఓవర్ చేసేయాల్సింది వాళ్ళు.
అన్నయ్య నిన్న ఫోన్ చేసి కోర్టులో ఉన్నాం.
ఓకే.
ఇక దాని గురించి మనకి మా తహసీల్దార్స్, మా ఎస్ఐలు కూడా టీమ్.
తర్వాత అక్కడక్కడ చెక్ పోస్ట్ పెట్టండి, ఎందుకంటే ఈ కాక్స్ తీసుకెళ్తే కూడా మనకి ఇన్ఫర్మేషన్ రావాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీ